హాయ్ అండి, నమస్తే. మన ఇంట్లో అయిపోయిన బియ్యపు సంచులు ఉంటాయి కదా, ఖాళీగా పడేస్తూ ఉంటాం కదా, వాటితో ఇలా చేస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఒకసారి ఇలా చూసేయండి. ఇలా తీసుకొని సంచి లెంత్ యొక్క వచ్చేసి ట్వంటీ వన్ ఇంచెస్ పొడవు ఉండాలి. అలాగే వెడల్పు వచ్చేసి ఎయిటీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. మీ ఇష్టం ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోవచ్చు. ఆ లెంత్లో మనము ఇలా బ్యాగ్ని ఇలాగ కట్ చేసుకోవాలి. ఆ చివర అంతా నీట్గా కట్ చేసుకున్న తర్వాత దీనికోసం నేను ఒక శారీని యూస్ చేస్తున్నాను. ఈ శారీ వచ్చేసి ఐరన్ చేస్తే ఎక్కడో కాలిపోయింది, ఎవరికైనా ఇవ్వడానికి కూడా పనికిరాదు, అందుకోసం దీనికి యూస్ చేస్తున్నాను. అదేవిధంగా ఆ సంచి ఉన్న మెజర్మెంట్స్ ప్రకారము మనము శారీని కూడా కట్ చేసుకోవాలి. అలాగే ఇలాగ హ్యాండిల్ కోసం అనేసి త్రీ ఇంచెస్ వెడల్పు, ట్వంటీ వన్ ఇంచెస్ పొడవు తీసుకోవాలి. అలాగే బియ్యం సంచిలోంచి కూడా ఒక స్ట్రిప్ ఇలాగే తయారు చేశాను, వన్ ఇంచ్ ఉండేలాగా. ఇలాగ ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. దీనికోసం రెండు ఇలాగా రెడీ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయి రెండు స్ట్రిప్స్ అనేటివి. ఇప్పుడు ఈ బ్యాగ్ తీసుకు ఆ బియ్యపు సంచి తీసుకొని ఇలాగ స్టిచ్ చేసుకో. అది ఎలాగా అంటే ఒక సిక్స్ ఇంచెస్ ఇటు సైడును మనం ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. అటు సైడు కూడా ఒక సిక్స్ ఇంచెస్ ఇలాగా మార్క్ చేసుకొని మిడిల్లో మనం ఈ హ్యాండిల్స్ని ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అదే మనము శారీ కానీ లేదంటే బెడ్షీట్ కానీ మనకి ఇంట్లో ఏది అవైలబుల్లో ఉంటే ఆ క్లాత్ తీసుకోవచ్చు. నేను ఈ శారీ కొద్దిగా పలసగా ఉందనేసి టూ లేయర్స్ తీసుకున్నాను. దాన్ని ఆ బియ్యపు సంచి పైన పెట్టి ఇలా స్టిచ్ చేసేయాలి. స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. దీనిపైన ఇది రివర్స్ చేసిన తర్వాత ఇలాగ పైన కూడా ఒక స్టిచ్ చేయాలి. ఇలా పైన కూడా ఒక స్టిచ్ చేసుకున్నాము అంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అన్నమాట. ఇలాగా అంతా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత సైడ్స్ కూడా నేను స్టిచ్ చేశాను అండి, అది కదలకుండా జారకుండా ఉంటుందనేసి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నటువంటి క్లాత్ను మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగే మనము రెండు Bags రెండు సైడ్స్ కూడా మనం ఇలాగా రెడీ చేసుకుని, నేను ఇంకొకటి కూడా ఇలాగే రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు రైట్ సైడ్ రెండు లోపలిగా ఉండేలాగా, రాంగ్ సైడ్ వచ్చేసి ఇలా బయటగా ఉండేలాగా మనము త్రీ సైడ్స్ వచ్చేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలాగ సైడ్స్ వచ్చేసి మనము ఇలా పైపింగ్ లాగా కూడా చేసుకుంటే నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. అవసరమైతే చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే నీట్గా ఉందని ఏమీ చేయలేదు. ఇప్పుడు కింద భాగంలో బ్యాగ్కి two and half inches length, two and half inches width అంటే ఒక స్క్వేర్ షేప్లో ఒక బాక్స్ లాగా ఇలాగా మనము డ్రా చేసుకోవాలి. అదేవిధంగా అటు సైడ్ కూడా two and half length, two and half విడ్త్లో ఇలా చేసుకొని మనము కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా అంతా కట్ చేసుకుంటే ఇలా వస్తుంది. దాన్ని ఇప్పుడు ఇవి ఈ రెండు ఈ విధంగా కలుపుతూ మనము స్టిచ్ చేయాలి. టూ సైడ్స్ కూడా ఇలా స్టిచ్ చేసాము అంటే రెడీ అయిపోతుంది. చూసారా, స్టిచ్ చేసిన తర్వాత ఇలా వచ్చింది. ఇప్పుడు ఇదిని మనము రివర్స్ చేసాము అంటే రైట్ సైడ్ వస్తుంది. చూసారా, బ్యాగ్ అనేది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ సైడ్స్ కూడా ఉన్నాయి కదా, నీట్గా మనము ఇది ఇక్కడ ఇలాగ ఒక స్టిచ్ చేసాము అంటే ఫోర్ సైడ్స్ వస్తాయన్నమాట. ఫోర్ సైడ్స్ ఇలా మనం స్టిచ్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉందండి లుక్. మనం ఈ బ్యాగ్ని దేనికైనా యూస్ చేయొచ్చు, షాపింగ్కి అయినా ఏ దానికైనా యూస్ చేయొచ్చు. ఎప్పుడూ ఒకటే లాంటివి కాకుండా ఇలా కూడా మనం యూస్ చేయొచ్చు. ఇంట్లో ఉన్నటువంటి వేస్ట్గా పడి ఉన్నటువంటి బియ్యపు సంచి క్లాత్తో ఇలా చేయొచ్చు. Thanks for watching.